ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం 165వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్యవివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి. ధర్మాధార ప్రథమం, ధనాధ్యక్ష ద్వితీయం, ధనధాన్య వివర్ధిని తృతీయం, విప్రప్రియ చతుర్థం, విప్రరూప పంచమం, విశ్వభ్రమణకారిణి షష్ఠం. షట్పది అయం శ్లోకః. ధర్మాధార, ధర్మం అంటే ఏమిటండి? స్వధర్మం, కర్తవ్యం. భర్త యొక్క ధర్మం వేరు, భార్య యొక్క ధర్మం వేరు, పుత్రుల ధర్మం వేరు, తల్లిదండ్రుల ధర్మం వేరు, గురువు యొక్క ధర్మం వేరు, శిష్యుడి యొక్క ధర్మం వేరు. ఇవన్నీ ధర్మముల సముదాయం. అసలు ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది? సర్వాగమానాం ఆచార ప్రథమం పరికల్పిత ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత. సమస్త శాస్త్రాల్లోనూ ఉండేటటువంటి సదాచారమే ధర్మం. ఎవరైతే సదాచారాన్ని పాటిస్తారో వాడు ధర్మపరులు. అటువంటి విశేషమైన ధర్మానికి ఆధారం అమ్మవారే. ధర్మానికి ఆధారం అమ్మవారు. అంచేత ఈ ధర్మం కూడా యజ్ఞమే. ఆ ధర్మానికి ఆధారం అమ్మవారు కనుక ధర్మాధార. ఇంకా ధనాధ్యక్ష. ధనం అంటే ఏమిటండి? ధనమూలం ఇదం జగత్. ధనమూలం ఇదం జగత్. ఈ జగత్తంతా కూడా ధనంతోనే నడుస్తుంది. ధనం అంటే సంపద. సంపదను ఎవరిస్తారు? శ్రీ మహాలక్ష్మీదేవి. అంచేత అమ్మవారు ధనమునకు అధ్యక్షురాలు.
ధనాన్ని ఎలా సద్వినియోగం చేయాలి, ఎవరికి ఎలా పంచాలి అమ్మవారు చేస్తుంటారు. కారణం ఏమిటి? ధనాధిపతి ఎవరండి? కుబేరుడు. ఉత్తర దిక్కుకు అధిపతి, ధనానికి అధిపతి కుబేరుడే. ఆ కుబేరుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి అమ్మవారి అనుగ్రహంతో ఆ పదవి పొందాడు. ధర్మానికి, ధనధాన్యాలకు అధ్యక్షుడుగా కుబేరుడు ఉన్నాడు అంటే దానికి కారణం అమ్మవారే. అమ్మవారిని పూజించాడు, శ్రీయంత్రాన్ని పూజించాడు, శ్రీ విద్యను ఉపాసించాడు, శ్రీమంత్రాన్ని ఉపాసించాడు, సహస్రనామాలు అనుక్షణం పఠిస్తుంటాడు. అంచేత అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడం కోసం ఆయన చేసిన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతములయ్యాయి. అయ్యి తత్ఫలితం ఏమిటి? ధనాధ్యక్షుడయ్యాడు. అంటే ఆ ధనాధ్యక్షత్వం ఎవరిచ్చారు? అమ్మవారే. ధనధాన్య వివర్ధిని, ధనం చ ధాన్యం చ విశేషతః వర్ధయతీతి ధనధాన్య వివర్ధిని. ధనధాన్యాన్ని వృద్ధి చేస్తుంటారు అమ్మవారు. నిరంతరం త్రికరణ శుద్ధితో అమ్మవారి నామాలను జపించే వారికి ధనధాన్యాలకు లోటు ఉండదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. కారణం, అమ్మవారు ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి. వాటిని వృద్ధి చేసేవారు అమ్మవారే. ధనధాన్య వివర్ధిని. విప్రప్రియా, ఎవరంటే విప్రులు? విశేషేణ ప్రజ్ఞానం భవతి ఇది విప్రాహ. విశేషేణ ప్రజ్ఞానం భవతి విప్రాహ. విశేషమైన ప్రజ్ఞానం కలిగిన వాడు ప్రాజ్ఞులు, వేద వేదాంగవేత్తలు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, వాళ్ళు విప్రులు. అటువంటి విప్రులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కారణం, వాళ్ళు ఎప్పుడు కూడా శ్రీ సూక్తంతో అమ్మవారిని ఆరాధిస్తుంటారు, పూజిస్తూ ఉంటారు, శ్రీ సూక్త విధానంగా అర్చన చేస్తుంటారు. అంచేత అమ్మవారు విప్రప్రియ. అలాంటి విప్రులు అంటే అమ్మవారు చాలా ఇష్టం. తర్వాత విప్రరూప. విప్రరూప, అసలు విప్రులు ఎవరు? ఎవరండి విప్రులు? అమ్మవారు సృష్టించిన వారే కదా. అమ్మవారు విప్రులను సృష్టించారు. ఆ విప్రులకు వేద వేదాంగ విద్యలను కూడా అధ్యయనం చేసే శక్తిని కలిగించారు. వేద వేదాంగ విద్యలు అమ్మవారే, అవి నేర్చుకున్న విప్రులు అమ్మవారే. అంచేత అమ్మవారు విప్రరూప.
ఇంకా విశ్వభ్రమణకారిణి, విశ్వం భ్రమిస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అంతరిక్షంలో గోళాలు తిరుగుతూ ఉంటాయి, విశ్వం తిరుగుతూ ఉంటుంది. ఎవరు తిప్పుతున్నారు? అమ్మవారు. విశ్వభ్రమణకారిణి, విశ్వాన్ని భ్రమింపజేస్తున్నారు. విశ్వం తిరగడానికి కారణం అమ్మవారే. విశ్వం అంటే ఏమిటి? భూలోక, భవర్లోక, స్వర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాలు, అధోలోకాలు, మొత్తం చతుర్దశ భువనాలు. చతుర్దశ భువనాలు కలిపి విశ్వం. విశ్వం విష్ణుర్వషట్కారు అని విష్ణు సహస్రనామాలు చెప్తుంటారు కదా, ఆ విశ్వం సృష్టించింది అమ్మవారే, దాన్ని తిప్పుతున్నవారు అమ్మవారే. విశ్వభ్రమణకారిణి, విశ్వభ్రమణం కరోతి ఇది విశ్వభ్రమణకారిణి. అలాంటి అద్భుతమైన నామాలు మనకు 165 శ్లోకంలో అందించారు వశిన్యాది వాగ్దేవతలు. ఓం ఐం హ్రీం శ్రీం ధర్మాధారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధనాధ్యక్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధనధాన్య వివర్ధిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విప్రప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విప్రరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వభ్రమణకారిణ్యై నమో నమః. స్వస్తి.